ఏమి చిక్కనంటుంది?
అబ్బా
ఏంట్రా ఐడియా ఏమైనా వచ్చిందా?
లేదన్నా, ఒకవైపు నుంచున్నాను కదా, కాళ్ళు తిమ్మిరెక్కేసింది, అందుకే తిరిగాను.
అయ్యో, నన్ను పిచ్చోని చేస్తున్నారు కదరా మీరందరూ. అయ్యో.
అన్నా చూపించన్నా.
అన్నా, ఇక పైన ఈ ఊరికి మీరే పవర్ స్టార్, మరి స్టైలిష్ స్టార్, న్యాచురల్ స్టార్, మరి గోల్డెన్ స్టార్.
అయ్యో అయ్యో,
ఇక పైన ఈ ఊరికి అన్ని మీరే.
అలా రాసిచ్చారా?
ఇక్కడ చూడన్నా, ఇదేమని చూడన్నా.
ఉచిత వైద్య శిబిరం, దీనికి మనకి సంబంధం ఏంట్రా?
ఏంటన్నా లూజ్గా మాట్లాడుతున్నారు? ఈ ఊర్లో కళ్ళు లేని వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి, అందరూ వయసైన వాళ్ళని తీసుకెళ్లి ఈ క్యాంప్ అని నువ్వే అరేంజ్ చేసి పంపిస్తున్నావని ఇంజెక్షన్ వేసి అందరికీ మందులు ఇచ్చావంటే ఇంటింటికి వీధి వీధికి నీ పేరే నీ కటౌటే. ఎలాగుంది నా ఐడియా?
ఐడియా ఎలా ఉందిరా? నా సింహ కిశోరం కరెక్ట్గా చెప్పావురా. ముసలోళ్ళందరూ రెడీనా?
రెడీ అన్నా.
ఇలా చూడండి అమ్మా, అద్దం ముందు షోకులు చేసుకొని లేట్ చేయకుండా త్వరగా దిగండి అమ్మా.
రండి రండి. ఒరే డాక్టర్ గారు గొడుగు పట్టరా వెళ్ళు. డాక్టర్ గారు మీరు రావడానికి ముందుగానే గుడ్డోళ్ళని, కుంటోళ్ళని, ఒంటేలు పోయే వాళ్ళని అందరిని లాక్కొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాను డాక్టర్. మీరు వచ్చి ఒక సూది మందు ఇచ్చారంటే చాలా బాగుంటుంది.
ఇదంతా ఓకేనయ్యా, అదెక్కడా?
ఏది? ఓ అదా, మీరు మీ డ్యూటీ చేయండి, నేను నా డ్యూటీ చేస్తా.
అనిమల్స్.
అనిమలా అంటే ఏంట్రా?
అన్నయ్య, ఆర్మీ మందుకే అనిమల్స్ అంటున్నాడు.
ఓ, కానీ ఒక కోట కొడుతూనే కుప్ప కూలిపోయేలా ఉన్నాడు. పర్లేదు, మనం చేసుకుంటాంలే. ఓ అదే కదా, కేసులు ఎక్కడ పంపించేస్తా.
అనిమల్స్.
అనిమల్ అంటే ఆంధ్ర మిల్సా?
అయ్యో, ఇంజక్షన్ వీళ్ళకి ముందే అనుకుంటా.
డాక్టర్ అదేదో అక్కడ కూర్చోమని చెప్తున్నాను.
అది కాదు, దున్నపోతులకేసే ఇంజక్షన్. అక్కడ చూడు బ్యానర్నే.
డాక్టర్ ఎవరో బ్యానర్ తీసుకొచ్చి ఎక్కడ ఎందుకు కట్టారు?
అయ్యో, అది నా బ్యానర్, నా వైద్యశాలకు సంబంధించింది.
అలాగా, మరి ఇది గవర్నమెంట్ స్కూల్ అని రాసి ఉంది.
ఇది అన్నవరం, ఇది శ్రీకాకుళం, అది నాదే.
ఉచిత వైద్య శిబిరం అదే కదా, మరి ఒక సూది గుచ్చితే నీ సొమ్మేం పోద్ది.
దాన్ని ఇలా ఇలా చూడు, ఇది ఏంటో కొద్దిగా చదువు.
ఉచిత పశువుల వైద్య శిబిరం.
ఎరా, ఒక బిట్ నోటీస్ సగం చింపి సగమే చదివి బండి తోలుతావా నువ్వు?
అయ్యో డాక్టర్ గారు ఆగండి ఆగండి ఆగండి.
నువ్వు చేసిన తప్పు నా మీద పడి ఏడుస్తావా?
ఒరే ఈ ముక్క ఎక్కడ దొరికిందిరా?
పట్టుకోరా.
అన్నా, బజ్జీ కొట్లో దొరికిందన్నా.
రే బజ్జీ గుడ్లో పేపర్ని ముక్కలే చేస్తారా? డాక్టరు జరిగింది ఏదో జరిగిపోయింది. మీరు ఏ సూది గుచ్చినా సరే ఎవరికి ఏమీ తెలీదు. ఉన్నదాంట్లోనే ఒక మంచి సూది తీసుకొచ్చి ఈ ముసలిదాన్ని గుచ్చేయి, నాకు కొంచెం గౌరవం పెరుగుద్ది.
ఏంటి జైల్లోనా? ఆ సూదేస్తే ఇది మొత్తంగా ఒకేసారి పైకి పోద్ది, పర్వాలేదా?
ఏమంటున్నారు డాక్టర్? డాక్టర్ పోస్ట్ మార్టం కూడా చేస్తారా?
అయ్యో నర్స్, వెళ్ళి సూట్ కేసు తీసుకుని రా.
అయ్యో
అన్నయ్య సారీ అన్నయ్య, కాస్త లేట్ అయింది, తప్పు జరిగిపోయిందన్నా.
ఏంట్రా కోరసా, భయపడ్డావా? నేను నీ మీద పడినప్పుడు నువ్వేమైనా ఫీల్ అయ్యావా?
లేదు, మీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను.
అయ్యో, అయితే తీసుకో.
ఇదేంటి?
మా అన్నయ్య జాలిపడి ఇస్తున్నారు, తీసుకోండి.
ఏడో జాలిపడి అది కాదు, నా మనసు,
లోపడేముంది?
నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ దీంట్లో కలిపి పెట్టాను. తీసుకో తీసుకో.
అయ్యో నర్స్,
దో వస్తున్నాను డాక్టర్.
ఏ బంగారం బుజ్జి కదా, రాత్రంతా అంటించారు, ఒక్కసారి చూసి వెళ్ళు.
ఆగండి వస్తానండి, మళ్ళీ వస్తాను.
అమ్మా బంగారం.
అయ్యి గిఫ్ట్ ఇది నా గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చి కరెక్ట్ చేస్తాను.
అన్నయ్య, గిఫ్ట్ కనిపించట్లేదు.
ఓ వీళ్ళొకళ్ళు. ఒరేయ్, ఇది
గిఫ్ట్ని ఎవడన్నా తీసుకుంటాడు, మమ్మల్ని అనుమానిస్తున్నావేంటి నువ్వు? ఆ చండాలమైన గిఫ్ట్ ఇక్కడే ఉండాలి, వెతుకు.
ఏంటి చండాలం గిఫ్టా? ఏయ్ వెతకండి రా, వెతకండి రా, వెతకండి వెతకండి, ఎక్కడ ఉండదు, వెతకండి వెతకండి.
చాక్లెట్.
నీకు వర్కౌట్ అయింది కదా, మళ్ళీ ఎందుకురా గిఫ్ట్? కడుపు మంట లేపుతున్నాడు వెధవ.
సర్లే, మనం జాలీగా ఉందాం.
ఏంటిది?
గిఫ్ట్.
నాకు అక్కర్లేదు,
నీకు పని అంటే నేను కావాలి, నీ పని అయిపోగానే నేను అక్కర్లేదా? నీకు మనసే లేదా?
అస్సలు లేదు.
చాలా కష్టపడే.
అన్నయ్య, గిఫ్ట్ అన్నయ్య.
ఓకే, చాక్లెట్ నీకు నచ్చుతుంది. కొట్టేసావా? ఇంకా నయం ఎవరో చూడలేదు. Less tension, more work.
ఇదిగో.
ఏంటది?
అదే ఇది
హనీ,
అదే అదే.
చాలా thanks. ఏ వాచ్మెన్, దీన్ని తీసుకుని కొద్దిగా లోపల పెట్టు.
అయ్యో సార్, వాడికి ఎందుకు ఇస్తున్నారు? వాడికి నేను తర్వాత ఇంకోటి ఇస్తాను.
అదే కుదరదు,
సార్ అది కాదు నేను చెప్పింది.
అది నాది.
నువ్వు తీసుకుని లోపల పెట్టు, పో, త్వరగా పో.
ఒరే ఒరే నా గిఫ్ట్.
అవును, ఇక్కడే పని నీకు ఏంటే?
లేదు.
అయ్యో నా గిఫ్ట్, నా గిఫ్ట్ పోయింది.
వెళ్ళా. చాలా thanks. వెళ్ళొస్తా, వెళ్ళొస్తా.
వెళ్ళండి వెళ్ళండి.
అన్నయ్య, మళ్ళీ ఆ గిఫ్ట్ మీ చేయి జారిపోయిందేటి?
మన చేయి జారిపోయిన ఆ గిఫ్ట్ని ఎలాగైనా సరే దక్కించుకోవాలి. నా ప్రేమ దేవతకు నేను ఇచ్చే తీరాలి.
నీ మొహం.
ఈ బక్కడని వింటున్నట్టున్నాడు రా. ఒరే, ఆ గిఫ్ట్ తీసుకున్న వాడు అటే వెళ్ళాడు, పదండి వెళ్ళండి.
తను వస్తుందంట, నోటీస్ ఇచ్చి అనిమల్స్ కావాలంటుందంట. శారీ ఊళ్ళో ఉన్న ఆవులు మేకలని తీసుకొచ్చి తన ముందు నిలబెడతాడట. దీనికోసం రాత్రి మొత్తం నేను మేలుకుని ఉండాలి. నన్ను పేడతల చేసావు కదరా.
ఇప్పుడే వెళ్ళి తను ఏంటని అడిగేస్తాను రా. బండి తీసుకెళ్ళి తన్ని ఏం చేస్తానో చూడు.
ఏయ్ ఏయ్, చీ, వెనక్కి జరుగు.
తెల్లారిపోయినా సరే ఆ గిఫ్ట్ తోటి మనం వెళ్ళాలి. ఏంట్రా?
ఒక నిమిషం. బాబోయ్, ఆ గిఫ్ట్ ఉన్నది ఇంతే. మనం కొట్టుకెళ్ళి కొనుక్కొచ్చి మొగలో ఉన్న కొట్లో కలర్ పేపర్ కొని తెల్లారేదాకా అతికించి ఉదయం వదినికి తీసుకొచ్చి ఇస్తే వద్దంటుందా ఏంటి? ఇలా హై జంపు లో జంపు చాలా అసహ్యంగా ఉందన్నా, మా వల్ల కావడం లేదు.
ఒరేయ్, వదిన ఏం చెప్పిందో తెలుసా?
ఏం చెప్పింది?
చెప్పారు.
అది చాలా ముఖ్యం.
సరే వదిలే. మొదటిసారిగా నా కోసం తెచ్చిన గిఫ్ట్ దాంతోనే నన్ను కలవాలి అని చెప్పింది. హిమాలయాలు ఎదురైనా సరే దూకేసి వెతకాలి. వెతకండి, రండి.
నీ కర్మని ఎవ్వరు మార్చలేరు.
రండి జాగ్రత్తగా వెతకండి.
ఇటు పక్క వెళ్ళరా.
ఏమంటున్నావురా?
ఇటు పక్క వెళ్ళన్నా.
ఇటా? అమ్మో.
మామా, నేను లోపలికి వెళ్ళి అడుగుతాను తన్ని, ఏదైనా జరిగితే నువ్వు చూసుకో. అమ్మా, ఏంట్రా మామ తోసేసావు? ఎవరు నువ్వు? తులసి ఫ్రెండ్? పక్కకి వెళ్ళి నిలబడు. నెమ్మదిగా నా వెనకేరా.
ఏమో ఆగు.
ఒరేయ్, మనం గుంపుగా వెళ్ళి వెతకకుండా ఒక్కొక్కరు విడివిడిగా వెళ్ళి వెతుకుదాం. వెళ్ళండి. తలు తలు వెళ్ళండి.
అయిపోయారా రే.
అబ్బా, చాలా రోజుల తర్వాత రేపే నిండు పౌర్ణమి. అప్పుడే నిన్ను ఓపెన్ చేసి చూస్తాను, సరేనా?
టూ లేట్, తెల్లారిలోగైనా గిఫ్ట్ పట్టుకోవాలి. ఓ గిఫ్ట్. ఓ నువ్వు వచ్చావా? నిన్ను. Good night.
Good night.
అయ్యో, ఈ మగోళ్ళతో భరించడం ఈజీ కానీ ఈ ఆడవాళ్ళని భరించడం నా వల్ల కావడం లేదు. ఉంటాంటమ్మా, వస్తున్నానా? యారా, ఒక మనిషిని తృప్తిగా తాగా ప్రశాంతంగా కూడా ఉండనివ్వరా ఎవరు వీళ్ళందరా?
తాగడానికి
మీ మనుషులే.
ఏమా ఇలాంటి మేకప్ చేసుకురా పక్కన చూస్తుంటేనే భయం వేస్తా ఉంది. ఎరా ఏమైందంటారా అరిచారా?
సార్, దొంగతనం చేయబోతుంటే పట్టుకున్నాను సార్.
ఎరా నువ్వు ఈ పని చేసావు?
సార్
ఉండని ఉండని. అవును, ఎందుకని అలా చేసావు నువ్వు?
సార్ నన్ను అడగడం ఆపండి సార్. ఈ ప్రశ్న మీరు అడిగే తీరాలి. మేము గోడ దూకొచ్చాం రైటే, వీళ్ళు ఎందుకని గోడ దూకొచ్చారు అడగండి సార్. కరెక్టేనా?
కరెక్ట్, కరెక్ట్. అవును, ఈ టైంలో నీకే పని ఇక్కడ?
రోడ్లో నడిచి వెళ్తుంటే ఇతను గోడ దూకాడా, సో వెనకాల మేము వచ్చాం. ఆడపిల్లల్ని మనమే కదా సార్ కాపాడుకోవాలి.
అవును, సినిమా హీరో మరి.
ఇలా చూడు తమ్ముడు, నువ్వు ఎందుకు వచ్చావో దేనికోసం వచ్చావో నాకు అర్థమైపోయింది. నువ్వు మాట్లాడుతుంటే నాలుక రోల్ అయ్యి డైలాగే సరిగా రానంటా ఉంది. ఇప్పుడు నువ్వేం చెప్పని వస్తున్నావు? నువ్వేం చెప్పక్కర్లే, అంతా నాకు అర్థమైపోయింది. అందరూ బయలుదేరండి, బయలుదేరండి అందరూ.
Good night.
నువ్వు మేకప్ తీసి లోపలికి వెళ్ళు. వెళ్ళండి అందరూ, త్వరగా వెళ్ళండి, వెళ్ళండి.
సార్, కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, ముందు మీరు వెళ్ళండి.
మీకే చెప్పేది.
నేను ఇక్కడ వీళ్ళందరినీ చూసుకుంటా సార్, మీరు వెళ్ళండి.
అవునరా.
అన్నయ్య.
బాబా నా తప్పేం లేదు, నేను నీకోసం వచ్చాను.
ఈ టైంలో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఆడపిల్లల్ని ఎప్పుడు గౌరవించాలి.
వెళ్ళమంటూ అయ్యా, నువ్వు గొప్ప మర్యాదగా ప్రవర్తిస్తున్నావు లారా.
Good night. Good night.